మిత్రులారా, డిఎస్సిలో పోస్టింగ్ పొంది జీతాలు పొందుతున్నటువంటి 2024 డిఎస్సిలో చాలామంది ఉన్నారు. అయితే ఇప్పటి వరకు పోస్టింగ్ వచ్చి మళ్ళీ మధ్యలో తీసేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఫేక్ సర్టిఫికేట్లు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా డిఎస్సి ఎస్జిటి స్పోర్ట్స్ కోటాలో రివెరిఫికేషన్ అనేటువంటిది జరిగింది. కానీ ఇప్పటి వరకు ఫైనల్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వలేకపోయారు అధికారులు. అయితే దాంట్లో అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అలా జరిగింది అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే, అవకతవకలు జరగాలని కోర్టు చెప్పినా చలనం లేని అధికారులు చేసిన తప్పును కప్పిపుచ్చుకునేందుకు జాప్యం చేస్తున్నారా? అక్రమంగా ఉద్యోగాలు పొందిన వారిని కాపాడే యత్నము, జీవోలో నిబంధనలు మార్చే, అంటే జీవో 74 ఉంది కదా, దాంట్లో నిబంధనలు మార్చడానికి వాళ్ళు చూస్తున్నారు అనేటువంటిది చాలామంది అభ్యర్థులు వాపోతున్నారు. అయితే వాస్తవంగా ఏం జరిగింది ఏందనేటువంటి తెలుసుకున్నట్లయితే, ఇప్పుడు డిఎస్సిలో 100 పోస్టులు స్పోర్ట్స్ కోటాలో ఇచ్చారండి. దానికి 8,000 అప్లికేషన్స్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. ఇది 100 పోస్టుల్లో 33 మందికి పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ ఈ పోస్టుల్లో ఎలిజిబిలిటీ ఒకసారి చూసినట్లయితే, ఇంటర్నేషనల్ అనేటువంటి సర్టిఫికేట్ మనకు స్పోర్ట్స్కి సంబంధించింది ఉంటే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్కు ఇక్కడ ఎలిజిబిలిటీ. నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో ఆడినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఎస్జిటికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఎస్జిటి అనేటువంటి వాళ్ళు ఆడాలంటే తప్పకుండా నేషనల్ లెవెల్లో తప్పకుండా అయితే వాళ్ళు ఆడి ఉండాలి. కానీ ఇక్కడ స్టేట్ లెవెల్ ఆడినటువంటి వాళ్ళు not eligible. ఇది ఇక్కడ వచ్చింది సమస్య. కాబట్టి స్టేట్ లెవెల్లో ఆడినటువంటి వాళ్ళని కూడా వెరిఫికేషన్లో తీసుకోవడం అనేటువంటి జరిగింది. వాళ్ళకు కూడా పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. అభ్యర్థులు ఎవరైతే నిజమైనటువంటి నేషనల్ లెవెల్లో ఆడినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కాబట్టి ఇక్కడ 8,000 అప్లికేషన్లు వచ్చిన దాంట్లో 393 మంది మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది అనేటువంటిది వెరిఫికేషన్ చేసి అప్లికేషన్స్ కరెక్ట్ తీసుకున్నారు. అయితే నవంబర్లో మళ్ళీ వెరిఫికేషన్ చేశారు. వాళ్ళకు 19వ తారీఖు, 21వ తారీఖు లిస్ట్ అనేటువంటిది ప్రకటన చేయలేదు. జనవరి 3వ తారీఖు నుంచి 5వ తారీఖు రెండు మళ్ళీ ఫైనల్ లిస్ట్ అనేటువంటిది చేస్తామని చెప్పారు. కానీ ఫైనల్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం లేదు. అయితే విషయం ఏంటంటే, జీవో 74లో ఇక్కడ మనకు నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు. నేషనల్ లెవెల్లో ఎవరైతే ఆడారో వాళ్ళు మాత్రమే ఇక్కడ మనకు ఎస్జిటికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ స్టేట్ లెవెల్లో ఆడినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళు జాబులు అనేటువంటిది ఇచ్చేశారు. కాబట్టి ఇప్పుడు జాబ్ ఇచ్చేశారు కాబట్టి వాళ్ళకి తీసేయాలి. దాదాపు అట్లా 20 నుంచి 22 మందికి అట్లా జాబ్ కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులు చేసిన తప్పిదానికి ఇప్పుడు జీవో 74లో ఉన్నటువంటి నిబంధనలను, అంటే ఇది స్టేట్ లెవెల్ కూడా ఉండొచ్చు అనేటువంటిది మార్చాలని చూస్తున్నారు అనేటువంటిది అభ్యర్థులు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఇది నిజంగా అంటే నోటిఫికేషన్లో ఒకటి, తర్వాత ఒకటి అనేటువంటిది కరెక్ట్ కాదు. ఏదైతే న్యాయంగా ఏదైతే జరగాలనో తప్పకుండా అధికారులు ఆలోచించి తప్పకుండా పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలి. ఎందుకంటే జీవో నిబంధనలు మార్చేటువంటి ప్రయత్నం జరుగుతుందనేటువంటిది కోర్టు చెప్పినా కానీ తప్పకుండా వీళ్ళు పాటించాలి. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి నిజమైనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా వాళ్ళు కోర్టుకి వెళ్ళారు కాబట్టి వాళ్ళకైతే న్యాయం జరగాలనేటువంటిది ప్రధానంగా అందరూ డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి తప్పకుండా స్పోర్ట్స్ కోటా వాళ్ళకు తప్పకుండా వెరిఫికేషన్ చేసి తప్పకుండా అయితే నిజమైనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పోస్టింగ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.